అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు ఈ పేపర్ నాకు ఒక్కటి దొరికింది. నా పుస్తకాలన్నీ తెచ్చుకున్నానని ఈ పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్ కని చెప్తున్నాను కదా, అందులో దొరికిందనమాట. ఇది 4/10/2005, అంటే 20 సంవత్సరాల క్రితం, రేపు దసరాలకి. అక్కడ నేను Dr.A.S.Rao Nagar మా ఇల్లు. అక్కడ ఏఎస్ రావు నగర్లో ఉన్న ఆంజనేయస్వామి గుళ్ళో నేను 1993 ఫిబ్రవరిలోని లలితా సహస్రనామాన్ని నేను మొదలుపెట్టాను. అమ్మవారి దయతోటి, అమ్మవారి ఇచ్చిన శక్తితోటి అది ఇప్పటికీ నడుస్తూనే ఉంది, అమ్మ నడిపించుకుంటూనే ఉంది. అక్కడ ఇవి దసరా రోజుల్లోనూ ఎప్పుడు మొదలుపెట్టానో ఏమో, ఇది 2005లో కూడా కాదు, ఇంకా ముందేను. మేము సౌత్ టూరు నార్త్ టూరు వెళ్ళేటప్పటికీ అక్కడ కన్నడ రమ అని ఉంది, ఆమెకు అప్పగించి నేను వెళ్ళాను ఈ జిరాక్స్లన్నీ తీసేసి. అంటే ఇది నేను ఎప్పుడో 2000 ముందే నేను ఇది మొదలుపెట్టుంటాను. 2001, 2002లో మేము సౌత్ నార్త్ టూరు వెళ్ళాము. 2000లో మొదలుపెట్టుంటాను ఇది. అంటే 25 ఏళ్ళ క్రితం మొదలుపెట్టింది. దీన్ని అపరాజిత స్తోత్రం అంటారని కూడా తెలీదు నాకు. ఇప్పుడు యూట్యూబ్ వీడియోలు చూసినప్పటి నుంచి తెలుస్తోంది అపరాజిత స్తోత్రం అని అంటారట. ఇది నాకు ఓం దేవీం శరణం గచ్ఛామి అని హైదరాబాదు రేడియో స్టేషన్లోను, హైదరాబాద్ స్టేషన్లోను పొద్దున్న పూట దసరాలకి వచ్చేదన్నమాట ఇది. ఇదంతా ఎప్పుడో 8లోనూ ఏమోను. అప్పుడు నేను ఇవి గబగబాను రాసుకోవటం మొదలుపెట్టాను అనమాట. రఫ్గాను గబగబా ఇవి ఆ మొక్కలు ఒక్కటిని పదాలు శక్తి, మాతృ, కాంతి, దయ, సఖి ఇట్లాగనమాట. మిగతాదంతా మామూలే కదా. ఇలాగ రాసుకుని నేను ఆ తర్వాత ఫేర్ కాపీ చేసుకుని అవి జిరాక్స్లు తీసి అక్కడ గుళ్ళో మొదలు పెట్టాను అనమాట. తర్వాత నా హ్యాండ్ రైటింగ్ అంత అందంగా ఉండదు, మీది బాగుంటుంది కదా అని మా వారి చేత రాయించాను. ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నది మా వారు రాసేసి మళ్ళీ ఆయనే వెళ్ళి తీసుకుని వచ్చారనమాట జిరాక్స్లు. అప్పుడు నేను కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి general secretary, founder cum general సెక్రటరీగాను అది 92లో నాతోనే మొదలుపెట్టారు కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి. అప్పుడు మా రెండో అన్నయ్య విజయవాడ నుంచి వచ్చి, ఏంటి ఫౌండర్ సెక్రటరీ అంటే నువ్వు ఏమనుకున్నా వాళ్ళు అన్నిటిలోనూ ఉంటారు, నేను స్టాంప్ చేసి తీసుకొస్తానని చెప్పి తనే స్టాంప్ తయారు చేయించి తీసుకొచ్చాడనమాట. అట్లాగా నువ్వు పెట్టుకో, అది చాలా అసలు ఏదో నువ్వు గౌరవప్రదమైన పదవి అవుతుంది అది, ఫౌండర్స్ అంటేను మూల స్తంభాలు అని చెప్పాడు. నాకు అసలు ఏమీ నాలెడ్జ్ లేదు. ఆర్యవైశ్య సంఘం వారు వచ్చి అడిగితే ఒప్పుకోవటం జరిగిందనమాట. అప్పుడు కాచిగూడ వైశ్య హాస్టల్కి వెళ్ళేదాన్ని. అప్పుడు అది కాచిగూడ వైశ్య హాస్టల్కి వెళ్ళింది అంతానేమో రంగారెడ్డి జిల్లా ఆర్య వైశ్య మహిళా విభాగ్, అది కూడా మేమే ఫౌండర్స్. దానికి జాయింట్ సెక్రటరీగా చేశాను. 3 నెలలకు ఒకసారి కాచిగూడ వైశ్య హాస్టల్కి మీటింగులకు అటెండ్ అయ్యేదాన్ని. ఎప్పుడో ఒకసారి ఆల్ ఇండియా ఆర్యవైశ్య మహాసభలోనూ రోశయ్య గారితో మాట్లాడటం కూడా జరిగింది, ఆయన పరిచయం కూడాను. అవన్నీ ఏదో ఇంకో జన్మలోనా అనిపిస్తుంది ఇప్పుడు. అవన్నీ 92, 93, 94. ఇటేమో ఇక్కడ లలితా సహస్రనామం, కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి జనరల్ సెక్రటరీ, రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్కి జాయింట్ సెక్రటరీ, ఇన్ని రకాలుగాను అక్కడ ఏసురావు నగర్లో బస్సు ఎక్కి రామకోటలో దిగి కాచిగూడ వైశ్య హాస్టల్కి వెళ్ళేదాన్ని. ఎలాగ చేసుకొచ్చాను, ఎలా తిరిగాను, ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది ఇప్పుడు Dr.A.S.Rao Nagar Anjaneya స్వామి గుళ్ళో నేను ప్రవేశపెట్టిన ఇది అపరాజిత స్తోత్రం అంటారని తర్వాత తెలిసింది. ఆ రేడియోలో వచ్చినవన్నీ ఇలాగే గబగబా రాసేసుకోవటం ముందు అట్లాగే రోజు వచ్చేదన్నమాట. 9 రోజులు వచ్చేసరికి ఇంకా నాకు కరెక్ట్గా వినిపించాలి కదా, తప్పులు చదవకూడదు కదా, అందుకని కరెక్ట్గా వినిపించిన పదాలు మాత్రం అప్పుడు రాసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఎక్కువ పదాలు రాసుకున్నప్పుడు మళ్ళా కొన్నాళ్ళకి మళ్ళా ఆ కొత్త పదాలు యాడ్ చేసి అవి మళ్ళీ జిరాక్స్ తీయించేదాన్ని. అట్లాగా 2 సార్లు కాబోలు మార్చాను ఇవి. ఇప్పుడు ఇది ఇవాళ నాకు దొరికింది. రేపు రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి మామూలుగా అయితే రెండో శుక్రవారమే అవుతుంది. ఈసారి మూడో శుక్రవారం 8వ తారీఖు అయింది. ఇప్పుడు రేపు 1వ తారీఖు, ఇవాళ 31. ఇది చూడగానే నాకు చాలా ఆశ్చర్యం వేసిందనమాట. నలిగిపోయింది బాగాను, చదవటానికి ప్రయత్నం చేస్తాను. ఓం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు సఖిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బంధురూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ధైర్యరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బ్రహ్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణురూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు రుద్రరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాస్త్రరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్థూలరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు సూక్ష్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిష్ఠారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నీతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు సత్వరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ. ఈరోజు అవతారం పేరు, ఆ రోజు ఏ అవతారం అయితే ఆ అవతారం చెప్పాలి. ముందు నేను అనౌన్స్ చేసి ఉంచేదాన్ని 3 సార్లు అనమాట అది. అందుకని ఇంకా దానికి అనుగుణంగా ఈరోజు అవతారం అని నేను అలా మొదలుపెట్టాను రాసుకోవటం అనమాట. ఆ రోజు అవతారం అయితే ఏదైతే అది. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. నమస్తస్యై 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 నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఇట్లు శ్రీమాత ఆశీస్సులతో. ఎంత హడావిడిగా ఎలా గడిచిపోయిందో నా జీవితం. ఏదో ఒకటి చెయ్యాలి, నాకు వచ్చినవి అన్నీని అట్లాగా ఉండిపోకూడదు, నాతోటి అంతమైపోకూడదు, ఇదే ధ్యాసలోనే నేను అలాగే బతికిస్తానన్నమాట. ఇదంతాను నాకు మా అమ్మాయి, మా వారు, ఇంకా మా అబ్బాయి అప్పుడు ఇంకా చిన్నవాడు, గుడికి తీసుకెళ్ళటం తీసుకురావటం, రాత్రిపూట అయితే మరి చాలా లేట్ అయిపోయేది, అప్పుడు తీసుకుని రావాలి. వెళ్ళేటప్పుడేమో హడావిడి హడావిడిగా పరిగెత్తుకుని వెళ్తే అక్కడ మైక్లో కూర్చుని చదవటానికి ఆయాసం వచ్చేసేది. సరే ఇంకెవరికి వీలైతే వాళ్ళు తీసుకెళ్ళటం, లేకపోతే వెళ్ళేటప్పుడు వెళ్ళిపోయేదాన్ని. 6:15 కల్లా ఇంట్లోంచి వెళ్ళిపోతే 6:30కు మొదలుపెట్టి తర్వాత 8:30 అయ్యేది అన్నీ పూర్తి చేసి. ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెం కట్ చేసేసాను. పాపం అందరూ పెద్దోళ్ళు అయిపోయి, లేకుంటే మగవాళ్ళు ఇంట్లోనూ డిన్నర్కి లేట్ అయిపోతుంది అనుకుంటే అది జరిగింది. కొన్నాళ్ళు చిత్రలహరి వస్తుంది కాంచనమాల, మేము చిత్రలహరి చూడొద్దా, నువ్వు రోజు రోజుకి నువ్వు వారం వారం ఇంకా అవి ఇవి అన్నీ యాడ్ చేసేసుకుంటూ ఎక్కువసేపు చేసేస్తున్నావంటే కొన్ని కట్ చేసేసాను అనమాట. కట్ చేసేసి హారతి అయిపోవటం, ఆ తర్వాత నేను కూర్చునేదాన్ని చదువుతూను, నాతో పాటు ఎవరికి వీలైతే వాళ్ళు కూర్చునేవారు అనమాట. అన్ని రకాల మార్పులు చేర్పులతోటి ఇప్పుడు నాకు మహదానందం ఏంటంటే ఇన్నేళ్ళు అయిపోయినా 1993 నుంచి ఇప్పటి వరకు కూడా ఆ తల్లి నడిపించుకుంటూనే ఉందన్నమాట. ఆ లలితా సహస్రనామ పారాయణం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అప్పుడు పంతులు గారు అనేవారు, ఎంతటి సుముహూర్తాన్ని నువ్వు మొదలుపెట్టావోనమ్మా, అది చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు ఇంకా అందరూ పెద్దవాళ్ళు అయిపోయి బాధ్యతలన్నీ అయిపోయి ఇంకా బాగా వస్తున్నారు. ఇప్పుడు అందరికీ కుర్చీలేను. అప్పుడు మేమైతే అందరమును నేల మీద కూర్చునేవాళ్ళం. ఎంత ఎలాగ ఎన్ని సంవత్సరాలు అలా గిర్రున తిరిగిపోయినాయో కదా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇదంతాను పీపీ రెడ్డి రిటైర్మెంట్ హోమ్ నుంచి, బాలాపూర్లో ఉన్న రిటైర్మెంట్ హోమ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు అంతా ఖాళీగా ఉన్నాను కదా, అందుకని చాలా తెచ్చుకున్నాను. వీటి కథ కమామీషు ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే మనస్సు ఎంతో ఎంతో సంతోషంగా, ఓకే నా జీవితం ఉపయోగపడింది కదా, నా ఆశయాలన్నీ తీరినాయి కదా అని ఆనందం అన్నమాట. ఉపయోగపడకుండా ఈ భూమి మీద నుంచి వెళ్లకుండా ఉండాలి అనే తాపత్రయంతో ఇట్లాంటివన్నీ నేను నాకు వచ్చినాయి. ఆ తర్వాత ఇంకా నేను ఏదో పూర్వం నుంచి నేర్చుకునే కాకుండా ఇవన్నీ అనమాట ఇట్లాగా వచ్చినాయి, రేడియోలో వచ్చినాయి అన్నీ కూడాను ఇలా యాడ్ చేసుకుంటూను చేయగలిగింది చెయ్యాలి. 2001, 2002లో మేము సరిగ్గా దసరాలోని రెండు ఏడాది కూడాను సౌత్ టూరు నార్త్ టూరు వెళ్ళాము. ముందు నార్త్ టూరు, తర్వాత సౌత్ టూరు. అప్పుడు అయ్యో అక్కడ ఎలా జరుగుతుందో ఏమోను, దసరాలో వెళ్ళిపోతున్నాను అనేది ఉండేదన్నమాట. అప్పుడు ఇంకా చాలా బాగా ఎక్కువ మంది వచ్చేవారు. అలాగే చక్కగా చేశారు.
చాలా చాలా ఆనందంగా ఉంటుంది వెనక్కి తిరిగి చూసుకుంటే. అమ్మ శ్రీ లలితా పరమేశ్వరి మాత పాహిమాం పాహిమాం. రేపు రెండవ శ్రావణ శుక్రవారం. మహాలక్ష్మీమాత అందరినీ మనలందరినీ కరుణించి కటాక్షించి కాపాడుగాక. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, thank you my dear all viewers. Thank you, thank you so much for watching all of my videos.